ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉంటే వీడియోలు తీసుకుని సంతోషించే రోజులవి. కానీ ఆమె తోటి వారికి సాయం చేయడానికి తన వ్యక్తిగత జీవితాన్ని త్యజించిన మహనీయురాలు. కష్టాల్లో ఉన్న వారికి వెతికి మరీ సాయం అందించిన అమ్మ కంటే పెద్ద మనసు ఆమెది. ఆమె మరెవరో కాదు, అందరికీ అమ్మ మదర్ తెరీసా. అంతటి మహనీయత గల వ్యక్తి జయంతిని మరిచిన వైద్యులు, జిల్లా అధికారులు, నాయకుల వివరాలకు వెళితే నంద్యాలపట్నంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నడిబొడ్డులో మదర్ తెరీసా ఏర్పాటు చేశారు. ఆగస్టు 26 మదర్ తెరీసా జయంతి. కానీ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి కనీసం జయంతి రోజున కూడా పూలమాలలు వేయని వైద్యులు, జిల్లా అధికారులు, నాయకులు. రాజకీయ నాయకుల జయంతి వర్ధంతులకు వారి విగ్రహాలకు అంగరంగ వైభవంగా పూలమాలలు వేసి ఘనంగా సంబరాలు నిర్వహిస్తారు. కానీ అంతటి మహనీయురాలు జయంతిని మర్చిపోవడం చాలా విడ్డూరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒక్క నిమిషం. పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మదర్ తెరిసా జయంతి సందర్భంగా ఏ ఒక్కరు కూడా పట్టణ ప్రజల్లో విగ్రహం ఏర్పాటు చేశారు. కానీ ఆ విగ్రహానికి పూల వాళ్ళు వేయడం మర్చిపోయారు. వారికి విజ్ఞప్తి చేస్తున్న ఎంతోమంది రాజకీయ నాయకుల విగ్రహాలకి, ఎంతోమంది ఫ్రీడమ్ పొలిటీషియన్స్కి అందరికీ కూడా దండలు వారి సందర్భంగా వేస్తుంటారు. కానీ ఎంతో పేరు తెచ్చినటువంటి, ఎంతో సేవ చేసినటువంటి మదర్ తెరీసా ఆమెకు ఒక పూలమాల వేయడం అనేది వీళ్ళకు వేయకుండా వెళ్ళడం అనేది విచారకరం వ్యక్తం చేస్తున్నాను. మదర్ తెరీసా గారి విగ్రహము మన పట్టణ నడిబొడ్డున హాస్పిటల్ ఎదురుగా ఏర్పాటు చేశారు ఆ కాలంలో. కానీ అందులో హాస్పిటల్లో పనిచేసినటువంటి ఎంతోమంది గొప్ప డాక్టర్లు కానీ, చాలామంది గొప్ప వ్యక్తులు కానీ వారికి కూడా ఆ విగ్రహాన్ని చేయడం మర్చిపోయారు. సో ఈ సందర్భంగా నేను ఈ విచారణ వ్యక్తం చేస్తున్నాను. చాలా.